కాశ్మీర్లో ఇన్సిడెంట్ చూసారు కదా, పాకిస్తాన్ వాళ్ళని ఏం చేద్దాం ఒక ఇండియన్గా చెప్పండి.
ఏం చేయాలంటే పెద్ద మిసైల్ తినబోయి వాళ్ళ మీద వేయాలి అంతే.
పట్టుకో.
నాకు తెలిసినంత వరకు బరాబర్ వాళ్ళ మీద నెత్తి మీద వాడిదేం కాలే. ఎన్ని దినాలు రా భయ్ ఓపిక అనేది నశించింది మాకు. అరే అమాయకుల నాడ ఫ్యామిలీలు విడిచిపెట్టి వాళ్ళు ఏదో జర చల్లదనం ఉంటుందని ఇట్లా చల్లార్చుకుందామని పోతే వాళ్ళని డైరెక్ట్ టార్గెట్ చేసి మరి ఇంకోటి వాళ్ళ ప్యాంట్లు ఇప్పి మరి చూసి మరి చంపేంత ఏం చేసిర్రు బే? మీ అమ్మోళ్ళది ఏమన్నా ఎత్తుకొచ్చిర్రా? మీ దేశంలో ఉన్నది ఏమన్నా తీసుకున్నావారా? గరీబ్ నా కొడుకులా మీకే గతి లేక ఏడుస్తుంటే గతి లేక ఏమంటారు చూడు, అది శాస్త్రం చెప్తుంటే కానీ గలీజ్గా ఉంటుంది. ఎందుట్లా ఒకటి చెప్తున్నా, నీ ఆర్థిక వ్యవస్థనే చండాలంగా దరిద్రంగా ఉన్నది. అడక తినే పొజిషన్కి వచ్చిన అవసరం మారా భయ్ దేశాల మీద పడడు. మీది మీరు చక్కగా ఏడుగుర్రా, మీ బతుకులకు ఎప్పుడు మీ జాతి ఇంతరా భయ్ నీ అమ్మ కొడుకులాలా. ఒక్కటి చెప్తున్నా, ఇండియా అంటే ఓన్లీ ఇప్పటి వరకు భరించింది, ఇప్పుడు భరించాం. చూసిరుగా నైట్ ఏం జరిగింది, నిన్న మొన్న ఏం జరిగింది, ఏం రారే పాకిస్తాన్ తీవ్రవాది సయ్యద్గా మాకెలవడే ఏమంటున్నారా నువ్వు? మా మోదీ సార్కే నువ్వు టార్గెట్ చేస్తావు. అబ్బే నరేంద్ర మోదీ అంటే ఏందనుకున్నావురా? ఒక తోపు తురుంఖాన్ బిడ్డ. ఒక మళ్ళొకసారి మోదీ సార్ గిట్లా వార్నింగ్ ఇవ్వాలని అనుకుంటే ఆలోచించు. జర్రా బయటికి గిట్ల వచ్చినా అనుకో కలాసు, నేనే మైక్ తీసుకొని పొడిచి చంపేస్తా. ఆ ఏందనుకున్నావు? ఇండియన్స్ అంటే దేశభక్తిని మర్చిపోయినరు ఇక అయిపోయాను అనుకున్నా. దేశం అంటే ప్రాణాలు ఇస్తాం, ప్రాణాలు కూడా తీస్తాం.
దాదాపు పాత బస్తీలో రెండు వందల మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళిపోండి అని మన ప్రభుత్వాలు చెప్పాయి. ఎలా అనిపిస్తుంది?
ఇంకా ఇగో మానవత్వం చాటుకుంటున్న భారతదేశం ఇది, అర్థమైందా? ఆ నా కొడుకులు ఈడ ఉండరా అని తెలిసి కూడా వాళ్ళని షెల్టర్ ఇచ్చిన వాళ్ళని కూడా ఏమనకుండా వాళ్ళని పంపిర్రి అని చెప్తుర్రు. అంటే ఎంత మానవత్వం ఉన్నది ఇండియాకి ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళలాగా మూర్ఖంగా ఆలోచిస్తే మాత్రం వందల సంఖ్యలో చచ్చిపోతారు. అటువంటిది కాదు ఇండియా అంటే, శాంతి సమాధానంతో పోయేదే ఇండియా. ఈసారి మాత్రం ఊరుకునేదే లేదు, వేసి పడేస్తాం అంతే.
చూస్తున్నాము మన దేశం మీద టెర్రరిస్టులు పన్నారు. సో ఏం చెప్తారు వాళ్ళకి, ఎలా రెస్పాండ్ అవుతారు?
ఒక మాట చెప్పాలంటే రెస్పాండ్ కాదు, ఇది దారుణం, చాలా పాపం. పాపము. ఆయన వినయ్, ఆయన పేరు కొత్తగా పెళ్ళి ఆయన పేరు వినయ్ కదా, ఈయన నేవీలో పనిచేస్తాడు ఆయన. పా అతనంట అందరినీ కాపాడాలని చెప్పేసి సేవ్ చేయాలని చెప్పేసి చాలా ట్రై చేశాడంట. అక్కడ ట్రై చేసే వరకు వాళ్ళ భార్య పాపము ముందు నేను రక్షిస్తాను అందరినీ అని చెప్పేసి, అదే సిక్స్ డేస్ అయిందని చెప్పాలా పెళ్ళయ్యి, ఆయన అందరినీ నేను సేవ్ చేస్తాను, నేను కాపాడుతాను, ఎలాగైనా కాపాడి మనం అందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి చాలా ప్రయత్నించాడంట పాపము. ఫస్ట్ అతన్నేనంట మంచి అసలు ఆయన ఎందుకు ఇట్లా చేస్తున్నారని అడిగినందుకు ఆన్ the స్పాట్లో భార్య ముందే కళ్ళ ముందే, ఇంకా మీరు చూసే ఉంటారు శవం ముందు కూర్చొని ఆమె ఎంత ఇది చేస్తుంది చూసే ఉంటారు కదా. అయితే ఇలాంటి వాళ్ళని పొద్దున ఏంటి న్యూస్ తెలిసింది, నల్ వాళ్ళ నలుగురు ఎవరో చంపిన వాళ్ళని చంపేశారా?
చంపేయలేదా? అందరు చెప్పుకుంటున్నారు మరి అలాగా, అది నిజమేనా? కాదు కదా. అయితే ఇలాంటి నా కొడుకుల్ని ఏం చేయాలి తెలుసా? ఆ నొప్పి పెయిన్ అనేది చేతులు ఉన్నాయి చూసారా, రెండు చేతులు నరికేయాలి. ఆల్రెడీ కరెంట్ కరెంటు తీశారంట, ఇంకోటి వాటర్ బంద్ చేశారంట. పాకిస్తాన్ మొత్తము వాళ్ళ పాకిస్తాన్ మొత్తం సర్వనాశనం చేసి శ్మశానం చేసి పడేయాలి అలాంటి నా కొడుకులు. ఇంకోసారి ఇలా జరగకూడదు, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వకూడదు. అందరూ రెండు రోజులు మూడు రోజులు మాట్లాడుకొని సైలెంట్ అయిపోతారేమో, కానీ అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నాను. ఏమని చెప్తున్నాను తెలుసా? ఇది మైండ్లో పెట్టుకొని ప్రతి రో ప్రతిరోజు మైండ్లో పెట్టుకొని ఇది గుర్తు పెట్టుకోండి. ఇంత ఇక్కడి ఇక్కడ ఇక్కడ వరకు ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఆపేసేయాలి. ఇంకా మనం ఏంటి మా నా కొడుకులు బేవర్సి నా కొడుకులు ఏమనుకుంటున్నారో తెలుసా? టెర్రరిస్టులు, ఎదవ నా కొడుకులు వీళ్ళు చేతకాని చేతకాని తనం అంటారు చూడు, అలానే అనుకుంటున్నారంట. ఎంత చేతకానితనం అనేది మనం ఏందో, మన మన పవర్ ఏందో, మన శక్తి ఏందో వాళ్ళకి చూపించాలి ఎదవలకి, అంతే కదా. ఆ ఎదవలి చేతకాని తనం అని ఎట్లయితే వాళ్ళు అనుకున్నారు. నేను తిడుతున్నాను ఏమనుకోవద్దండి, నాకు కూడా నాలుగు రోజుల నుంచి మాట్లాడి మాట్లాడి బాధ వేస్తుంది. అయితే ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే చే ఈ రెండు చేతులు ఉండకూడదు ఫస్ట్. సడన్గా చంపేశారనుకోండి చనిపోతారు. అందుకని ఇది ఇక్కడికి పులి స్టాప్ పెట్టేసి నరేంద్ర మోడీ గారు గట్టిగా యాక్షన్ తీసుకొని ఆయన ఏదైనా ఒకటి చేసి వాళ్ళకి తిండి కూడా పాకిస్తాన్లో కరెంటు వాటర్ బంద్ వాటర్ బంద్ చేశారు, ఇట్లా కరెంటు బంద్ చేశారు, ఇంకా ఫుడ్ కూడా లేకుండా చేయండి అని చెప్తున్నా నేను. అంతే కదా మరి. ఇది ఎంత పాపం, మా పిల్లలు అక్కడ వదిలేయండి మమ్మల్ని వదిలేయండి మోడీజీ మాకు బచావునా అని ఆర్తనాదాలు చేస్తున్నారు.